కార్లో అవి చూసుకొని పార్కింగ్ వాళ్ళు పెట్టుకుంటే అవుతుంది కదా.
కార్లు అడ్డు రావండి, వాడు ట్యాక్స్ కడుతున్నాడుగా, నువ్వే ట్యాక్స్ కడుతున్నావు, మేము కూడా కడుతున్నాం రా బాబు, మేము కూడా
ఆ వీటి మీద ఇప్పుడు మనిషి తినేవాడి మీద పడతారేంది?
అంటే ఇప్పుడు మీరు రోడ్డు మీద నెలకి ఐదు వందలు కడతా ఉన్నారు అంటున్నారు ట్రాఫిక్ వాళ్ళకి.
ట్రాఫిక్ వాళ్ళు కడుతున్నాం.
అంటే ట్రాఫిక్ లో స్టేషన్ లో కడతా ఉంటారా లేకపోతే మామూలుగా?
కోర్టుకు రాస్తున్నాడు వాడు, కోర్టుకు రాయండి, కోర్టుకు వస్తే ఒక మనిషి మొత్తం కోర్టు ఆడు ఉండాలి.
వస్తున్నాడు.
ఎమ్మంటే మా కేసు బెటరు, ఎమ్మంటే మా బెటరు.
డబ్బు నీకుపోతే కోర్టుకు రమ్మంటాడు.
మధ్యాహ్నం అయింది, మధ్యాహ్నం దాకా వాడు ఏడుంటాడు, వాడు తిండి వాడు తిండి వాడు వెళ్ళేందుకు ఇప్పుడు ఒక వర్గం ఉన్నాడు, వాడికి ఒక మూడు వందలు జీతం పడింది, ఒక హాఫ్ జీతం.
డబ్బులు ఇస్తే డబ్బులు జేబులో పెట్టుకుని వెళ్ళిపోతాడు.
ఆ మూడు వందలు ఆ బొక్క ఎందుకు ఒక ఐదు వందలు తీసి వాడు మా చేతులు
జేబులో పెట్టుకుంటాడు. చలానా కూడా ఏమివాడు దెంగేస్తాడు.
చాలా అన్న కూడా ఈడు
ఆడు వస్తాడు.
ఎస్ఐ కానీ ఏఎస్ఐ కానీ ఎవరైనా సరే
అంటే ఇప్పుడు మీకు మామూలుగా అక్కడ ఉన్న జ్యూస్ పాయింట్ అది ఒక్కటేనా? షట్టర్ మీరు రెంట్కి తీసుకున్నారు, రెంట్కి తీసుకొని దాని ముందర మీరు పెట్టుకున్నారు.
మరి రెంట్ తీసుకుని పెట్టుకున్నారు, దాన్ని పెట్టుకున్నాం.
అసలుకి అది కాదన్నా, అసలు వాటికి వీటికి సంబంధం ఏంది అసలుకి? ఏదో రోడ్డు మీద అన్నారు అసలు.
దగ్గర నుండి వెనక్కి పెట్టుకోమన్నారు.
ఆ, పెట్టాడు, అయిపోయింది.
మళ్ళీ ఒకసారి చెప్పారు, గట్టిగా ఇచ్చారు, లోపల పెట్టుకున్నాను.
వాళ్ళ కథ ఏమైందంటారా,
అంటే మీకు నెల రోజుల మించి
వాళ్ళ మీద కేసులు ఎవరి మీద పెట్టారని ఏంది మా మీద మాకు తొక్కడానికి చేస్తున్నారు. అది ఎంత వ్యాపారం చేయండి ఇట్లా సార్, ఇలాగ ఇబ్బంది ఉందని సార్ అంటే ఎవడరా నువ్వు వస్తానే పో,
ఉం.
తప్పుగా స్వామి, ఏమో
ఒక ఇరవై మంది తీసుకెళ్ళా నేను,
మీకు ఇలా ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి పరిస్థితులు గత గవర్నమెంట్
ఎప్పుడు రాల. రెండు వేల పదకొండులో అయితే మేమందరూ వెళ్తే సార్ అంటే అమ్మా మీరు ఇబ్బంది కలిగిస్తారంటే సార్ మీరు వచ్చి చూడండి, వచ్చి చూస్తా అంటే ఆ కమిషనర్ గారు పాపం దేవుడు ఆయన వచ్చి చూసి మామ వెనక పెట్టుకుని అన్ని బళ్ళు వెనక పెట్టుకుని మీకు ఒక గీత ఇస్తా, గీత దాటి వస్తే బళ్ళు అనేది ఉండదు అన్నారు.
కూడా అవ్వలేదుగా వైఎస్ఆర్సీపీలో.
సరే సార్ అని చెప్పి ఆ వైట్ గీత వేశారు, ఆ గీత దాటి బళ్ళు రాలా, ఇటు కానీ బస్ స్టాండ్ కానీ అటు కానీ.
ఇవన్నీ కదా అన్నా
అంటే ఇప్పుడు పెమ్మసాని గారు, చంద్రశేఖర్ గారు చిరు వ్యాపారస్తులను ఎవరిని కూడా కదిలియొద్దని చెప్పేసి మొన్న మొన్న అన్నారు కదా.
అన్నారు అన్నావా? ఆ, మరి ఇప్పుడు ఎందుకు ఎదుగుతున్నారు?
అంటే ఇప్పుడు మామూలుగా మీ దగ్గర డబ్బులు ఏమైనా డిమాండ్ చేస్తా ఉన్నారా? రోజుకి ఇరవై రూపాయలు ఇవ్వండి.
చేస్తారు వాళ్ళు, కట్టాలిగా మరి వాళ్ళు.
డబ్బులు అనేది సార్ మున్సిపాలిటీ టోకెన్ అనేది ఆశలు, అది ఐదు వందలు కూడా తర్వాత మున్సిపాలిటీ టోకెన్ అనేది ఇరవై రూపాయలు అనేది ఆశలు కడుతున్నాం.
ఆల్రెడీ ఆల్రెడీ నెలకు ఐదు వందలు ఆల్రెడీ నెలకు ఐదు వందలు ఇస్తామన్నారు కదా.
ఆశలు అనేది మూడేళ్ళు అయింది ఆపేసి, అర్థమైందా?
జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆఫ్ చేశారు కదా.
ఆపేసాం. అది ఎలాగంటే వీళ్ళు ఈసారి వాళ్ళు మన కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు ఇద్దరు కలిసి ధర్నా చేసి ఏదో చిరుయాపసం వాళ్ళకి ఇరవై రూపాయలు నెలకు ఆరు వందలు క్యాంటీన్స్ కడతారు. అప్పుడు కాఫీ వాళ్ళకి మూడు వందలు కట్టేవాళ్ళం. ఈ మూడు వందలు ఆరు వందలు వాడు ఒక పూట వెళ్ళిపోయి రెండు పూటలు జీతం క్యాంటీన్స్ కడతారని చెప్పి ఇది కూడా పెద్ద పెద్ద రోడ్లు తీపిచ్చి మేము పెట్టించాం.
ఇప్పుడు మీది మీది ఆ షట్టర్ రెంట్ ఎంత?
మార్కెట్ కాడ రెండు ఇరవై వేలు అది ఇరవై వేలు రెంట్
ఇరవై వేలు. ఆ ఎదర కౌంటర్ ఒకటి ఎదర పెట్టుకున్నారు, దానివల్ల తీసేయమంటా ఉంటారు.
ఐదు పెట్టుకున్నాం. దానివల్ల తీసేయమన్నాడు. అది ఎక్కడ దాకా న్యాయం? మరి వాళ్ళు ఇస్తారా?
శాలరీ ఇస్తారా?
అయితే కనపడుతున్నాయి, ఇట్లా హాస్పిటల్ కనపడుతున్నా.
ఆ, అది అది ఆ, అది
ఆయన కట్టాడండి, సపోజ్ చెప్తున్నా, ఆయన కట్టాడు పార్కింగ్ గాడికి.
అది ఎక్కడుంది స్వామి? అది ఎక్కడుంది?
ఆ బళ్ళు గిళ్ళు మరి ఆ కాలువ కదా
కాలువ మీద ఉందిగా, మరి అది కనపడతలేదా?
ఏం సార్, ఆ కాలువ కదా?
జనరేటర్.
అది కనపడతలేదా? అటు రోడ్డు మీద వచ్చి కార్లు పెడతారు, అవి కనపడతలేదా?
ఇక్కడి నుంచి చూడండి ఎన్ని రోడ్లు ఉన్నాయి, ఎన్ని కార్లు ఉన్నాయి తులసి దగ్గర.
వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయా? వాళ్ళు
ఇప్పుడు రోడ్డు క్లీన్గా ఉండాలి. ఓకే, మా వల్ల ఏదైనా ఇబ్బంది కలిగితే మీరు వచ్చి రోడ్డు మీద పెడితే మీరు వచ్చి రోడ్డు మీద పెడితే మీరు మాట్లాడండి.
వాళ్ళు అన్న స్వామి, వాళ్ళు తినేవాళ్ళు, వాళ్ళు పొద్దున పొద్దున పదింటికి వస్తారు, తింటారు, వెళ్ళిపోతారు. వాళ్ళు వాళ్ళ వల్ల ట్రాఫిక్ ఏ ఉండదు.
మాదేంటి సార్, పదకొండింటికి మేము ఉండం అసలు.
బైకులు కూడా వాళ్ళు వాళ్ళు టిఫిన్ వాళ్ళు కూడా పక్కకు పెట్టుకుంటారు, ట్రాఫిక్ ఇబ్బంది వాళ్ళు అంటారు. ఇప్పుడు ఈ కార్లు గీర్లు వాళ్ళు పట్టించుకోకుండా అంటే వీళ్ళు
ముందు చేశారు, అది మొత్తం తీసేసారు. ఇది బస్ స్టాండ్ కాడ బళ్ళు అంటే ఈ టీడీపీ వస్తేనే మీకు తెగిద్దా?
మీకు అధికారం ఉందని మీరు ఇష్టాచారాన్ని చేస్తారా?
ఆ ఓట్లు వేసింది మీరు మనం మంట కురిపిస్తారా?
అంతేగా.
అన్న మీరు కూడా ఒకటి పద్ధతి ఉంటే ఒక లెటర్లు ఇచ్చి వాళ్ళని ఇట్లా టీం అనేది రెండు మూడు ఒక వారం ముందు చెప్పి వాళ్ళు చెప్తారు.
వారం ముందు కాదయ్యా, మేమేం దొంగతనం చేస్తామా? మేము దొంగతనం తీసేది ఏంది?
ఆ, వాళ్ళు చెప్తే
తీసే ఏ మాట మాట్లాడుతారు? ఎలా బతుకుతారు?
ఆ, ఆ, కానీ మాట్లాడు సడన్గా.
తీస్తే ఎలా బతుకుతారు? మాట కరెక్ట్ మాట్లాడు గురు. తీస్తే ఎలా మాట్లాడు? ఎట్లా ఇస్తారు? తీయమంటారు. నువ్వు మాట్లాడి రాంగ్ మాట.